ఆస్టియోపొరోసిస్ని తరచూ నిశ్శబ్ద వ్యాధి అంటారు. ఇది ఎముకలను బలహీనపరుస్తుంది. ఒక్కసారిగా ఎముక విరిగే వరకు ఎటువంటి స్పష్టమైన లక్షణాలు కనిపించవు. ప్రపంచవ్యాప్తంగా సుమారు 200 మిలియన్ మహిళలు ఈ వ్యాధితో బాధపడుతున్నారు. మరియు పురుషుల కంటే స్త్రీలలో ఈ వ్యాధి వచ్చే అవకాశం 4 రెట్లు ఎక్కువ. దీని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. మన దేశంలో 50 ఏళ్లు పైబడిన ప్రతి ముగ్గురు మహిళల్లో ఒకరు ఈ ఆస్టియోపొరోసిస్తో జీవిస్తున్నారు. మెనోపాజ్ తర్వాత ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గడంతో ఈ ప్రమాదం పెరుగుతుంది. తక్కువ కాల్షియము, ప్రోటీన్ తీసుకోవడం, విటమిన్ D లోపం, కదలిక లేని జీవనశైలి, ధూమపానం మరియు మద్యపానం కూడా దీనికి కారణం అవుతాయి. తుంటి, వెన్నెముక మరియు మణికట్టు ఎముకలు విరిగే సందర్భాలు సర్వసాధారణం. ఇవి దీర్ఘకాలిక వైకల్యానికి దారితీయవచ్చు. మంచి వార్త ఏంటంటే దీన్ని మనం నివారించవచ్చు. వ్యాయామాలు, కాల్షియం మరియు ప్రోటీన్ అధికంగా ఉన్న ఆహారం మరియు విటమిన్ D కోసం ఎండలో ఉండటం వంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. ధూమపానం మరియు అతిగా మద్యపానం చేయకుండా ఉండాలి. మరియు ముఖ్యంగా 50 ఏళ్ల వయసు వచ్చే నాటికి ప్రమాద కారకాలు కనుక ఉన్నట్టయితే ముందుగానే బోన్ డెన్సిటీ స్కాన్ చేయించుకోవాలి. ఇప్పుడు కనుక ఎముకలు బలంగా ఉంటే భవిష్యత్తులో ఎముకల్ని విరగకుండా చూసుకోవచ్చు.